నువ్వెప్పుడు చేసావయ్యా అసలు దళితులకు న్యాయం నువ్వు ఎప్పుడు చేసావు, ఇప్పుడు మాట్లాడుతున్నావు అని చెప్పి కూడా రాజేష్ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే ఎంతోమంది దళిత నాయకులు కూడా అతన్ని ఖండించిన పిదప అతనికి ఎటువంటి మద్దతు దొరకల. మరి ఏదో దొరుకుతుంది అనుకుని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి గతంలో ఆయనకి
ఆయనకి మీకేం సార్ ఏమన్నా
ఆయనకి నాకు నేను ఎప్పుడు ఆయన కలవలా,
వైరం ఉంది ఏమన్నా మీ ఇద్దరు?
అసలు నేను ఎప్పుడు ఆయన చూడలా. కాకపోతే ఆయన ఒకసారి ఎలా చేయిపెట్టి ఆయన పక్కన చాలా పెళ్లినాటి ప్రమాణాల్లాగా అగ్ని సాక్షిగా కలిసి ఉంటామని భార్యాభర్తలు చెప్పినట్టు ఆయన కొంతమందిని వెంటేసుకుని మేము వినాయకుడిని నమ్మము ఇలా రకరకాలుగా ఒక అధికారి అయ్యుండి ఒక మతం మీద ఒక మత విశ్వాసం ఉన్న వాళ్ళని మనోభావాల్ని కించపరచడం అనేది అధికారిగా ఉన్నప్పుడు అటువంటి పనులు చేయటం కరెక్ట్ కాదని చెప్పి నేను మాట్లాడితే ఇలాగే నా మీదకి దండెత్తుకొచ్చారు. ఆ స్వారోస్ నాకు ఫోన్లు చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీదే మాట్లాడతారా, ఎవరైనా ఒక అధికారి అలా మాట్లాడితే తప్పు అని నేను చెప్పా. సరే, వాళ్ళు మరీ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతూ ఉంటే సరే అయితే మరి దీన్ని పార్లమెంట్ దృష్టికి కూడా తీసుకురావాలని చెప్పి పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మరి ఇలా మాట్లాడిన అధికారుల్ని మరి అధికారంలో ఉంచితే ఈ మత సామరస్యతకి మరీ పెనుముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని చెప్పి చెప్పటం, అతన్ని ఎక్స్ప్లెనేషన్ అడగటం, మరీ వీడియోల్లో అడ్డంగా బుక్ అయిపోయిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ కష్టం కాబట్టి మరి ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయంగా ఆ రంగాన్ని దున్నేద్దామని చెప్పి ఆయన రావటం, ఆ తర్వాత అచిరకాలంలోనే మరి 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి మరి దారుణ పరాభవం చెంది, ఆ తర్వాత ఎంపీగా పోటీ చేసి ఇంకో పార్టీ నుంచి అక్కడా పరాభవం చెంది మరి ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నా, I don't know how this guy got elected again అన్నాడు. 3 సార్లు 2 సంవత్సరాల కాలంలో రికార్డ్ బ్రేక్ లెవెల్లో ఓడిపోయిన వాళ్ళకి మరి నేను మరి అంత మెజారిటీతో నెగ్గడం డెఫినెట్గా this guy how he got elected that guy can't understand.
Sir, ఈ కేసుకి సంబంధించి కంపల్సరీగా ఎఫ్ఐఆర్ నమోదైన వాళ్ళందరూ అరెస్టులు జరుగుతాయి అనే ఒక అష్యూరెన్స్ మీకుందా?
So
ఇంకోటి, కేసుకి సంబంధించి
అష్యూరెన్స్ నాకు లేదు, నమ్మకం నాకుంది, నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా అని.
అంటే ఆయన అడిగిన అష్యూరెన్స్కి మీరు చెప్పిన నమ్మకానికి తేడా ఉంది. సో ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది. మరి నాకు తెలిసి మీ ఇక్కడికి కూతవేటు దూరంలో ఉన్న విజయపాల్ గారు అండర్ గ్రౌండ్లో ఉన్నారని తెలిసింది. మరి ఆయన జంపట. మరి
అంటే వెలుగులో ఉన్న వాళ్ళు ఉన్నారు
ఉన్నారు. అంటే అదే నేను చెప్పాను కదా, మరి డీజీపీ స్థాయి కదా, ఇంకొన్ని సాక్ష్యాలు చేతిలో పెట్టుకున్న తర్వాత
అంటే కులాన్ని చూసి ఏమైనా భయపడుతుందని అని అనుకున్నారు సార్? గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవడానికి ఏమన్నా ఆయన కులం చూసి ఏమన్నా, అంటే ఆయన యాక్షన్ తీసుకుంటే ఏమన్నా ఆ సామాజిక వర్గం వాళ్ళు కానీ ఏమన్నా తిరుగుబాటు వస్తుందా కానీ లేకపోతే రివర్స్ అవుతారని భయంతో ఏమన్నా యాక్షన్ తీసుకోకుండా లేట్ చేస్తున్నారని అంటే అని అనుకుంటున్నారు మీరు ఏమన్నా?
నేనైతే అలాగని అనుకోవట్లా. పెద్ద స్థాయి కదా, డీజీపీ స్థాయి కాబట్టి ఇంకొంచెం మేబీ రేపో మాపో విజయపాల్ దొరకపోడు కాబట్టి సో డెఫినెట్గా ఎవిడెన్స్లు దొరుకుతాయి తప్పకుండా. ఎందుకంటే ముందు పాత్రధారులను ఫస్ట్ పట్టుకుంటారు, సూత్రధారుల దగ్గరికి స్లోగా వెళ్తారు. ఇక్కడ పాత్రధారి అక్కడ నా సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉంటే బయటికి పంపించేసింది దగ్గరుండి. ఆ తర్వాత మరి ఒక సత్యనారాయణ అని ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు, సమ్ మీరా అనుకుంటా, పేరు సరిగ్గా గుర్తులేదు, వాళ్ళని నా కాపలాగా పెట్టి తను వెళ్ళిపోయాడు. నా సెక్యూరిటీని బలవంతంగా బయటికి పంపించి వెళ్ళిపోయాడంటే అక్కడికి వెళ్ళలేదు, కిందే ఉన్నా అంట ఆయన. సో మరి వీళ్ళిద్దరూ ఇప్పుడే రాజుగారు అలా బయటికి వెళ్ళి వస్తామని చెప్పి సరదాగా ఇలా బయటికి వెళ్ళటం, వెళ్ళిన వెంటనే ఐదుగురు వచ్చి నన్ను చితకొట్టడం, మళ్ళీ వీళ్ళు కొట్టి నన్ను నాలుగైదు బూతులు తనివి తీరా తిట్టుకుని వాళ్ళు వెళ్ళిన వెంటనే ఏంటి రాజుగారు మంచం వరకు కొట్టారు అన్నారు. ఇది నేనేదో మంచం వరకు కొట్టుకున్నట్టు ఏదో చేసి. సో వాళ్ళు వెళ్ళారు, మీరు వెళ్ళారు, వాళ్ళు వచ్చారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిన వెంటనే మీరు వచ్చారు, బాగా మాట్లాడుకునే చేసుకున్నారు కదా అంటే నీరసంగానే, అప్పటికి దెబ్బతినేసి ఉన్నాం కదా అంటే, లేదండి అసలు మేము అసలు ఎవరు వచ్చే అవకాశం లేదు, చీమ కూడా దూరం ఇక్కడ, మీ మంచం అలా విరిగిపోయిందో అని కొంచెం ఎకిలిగా, అది తెలుసు, ఎకిలిగా మాట్లాడటం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళని కూడా ప్రశ్నిస్తారు, ఎరా నువ్వు ఎందుకు వెళ్ళావురా బాబు బయటికి, వాళ్ళు వెళ్ళిన వెంటనే ఎలా వచ్చావు, బయటికి వెళ్ళిన మాట నిజం, కాకపోతే వీళ్ళిద్దరూ కొట్టినట్టు ఒప్పుకోవాలి రేపు పొద్దున్న, మేము కొట్టలేదు బాబాయ్ అని చెప్పి ఇవాళ కాదు రేపు, రేపు కాకపోతే ఎల్లుండి చెప్పేయాలి. సో జరిగింది 100కి 100 రూపాయలు నిజం, కుట్ర అన్నది నిజం, ఎప్పుడూ లేనిది. మరి జిల్లా కలెక్టరు మరి ఎన్ని గంటలకి లెటర్ రాశాడో మనకు తెలియదు. రిక్వెస్ట్ ఎందుకు వచ్చిందో సబ్జెక్ట్ రాశారు కానీ రిఫరెన్స్ డాష్ రిఫరెన్స్ రాయలా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా, ధనంజయ రెడ్డి చెప్పాడా, సజ్జలు చెప్పాడా, ఇంకో XYZ Reddy చెప్పాడా, రిఫరెన్స్ లేదు. కానీ కలెక్టరు ఈరోజు డాక్టర్ శ్రీకాంత్ అనే వ్యక్తి కార్డియాలజిస్ట్ అందుబాటులో ఉండాలి, ఒక ఎమర్జెన్సీ రావచ్చు అని ఒక లేఖ ఆయన రాయటం జీజీహెచ్కి. మరి ఆ లేఖ నా అరెస్ట్ 5 గంటలకు చూపెట్టారు వీళ్ళు. 5 గంటలకి ముందు వెళ్తే కుట్ర అనేది వెరీ క్లియరు. 5 గంటల తర్వాత అయితే నన్ను అరెస్ట్ చేసిన తర్వాత అయితే మరి క్లియర్గా రఘురామకృష్ణరాజు అనే అతను అరెస్ట్ అయ్యాడు ఎంపీ, అతనికి వైద్య సహాయం కోసం ఉండాలి అని రాయాలి, నా పేరు రాయలా. ఇది క్లియర్ కట్ కుట్ర. అక్కడ నాకు అసలు హార్ట్ ప్రాబ్లం ఉందని ఇది ఎవరు చెప్పాడు అంటే ఎవరిని అరెస్ట్ చేసినా ఇలాగ కలెక్టర్ మెమోలు ఇస్తాడా? ఆ కలెక్టర్కి మెమో ఎవడేమని చెప్పాడు? సో కలెక్టర్ని అప్పుడున్న కలెక్టర్ని ప్రశ్నించాలి, ప్రశ్నిస్తారు. ఎవరు చెప్పారమ్మా నీకు ఇటువంటి మెమోలు ఇవ్వాలని? నీ కెరీర్లో ఎంతమందికి ఇచ్చావు ఒక కలెక్టర్గా ఇన్ని మెమోలు? అసలు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి మెమోలు కలెక్టర్ ఎప్పుడైనా ఎవడన్నా వచ్చేటప్పుడు ఇస్తారా? మామూలుగా ఏంటి, ప్రెసిడెంట్ టూరో ప్రైమ్ మినిస్టర్ టూరో ఉన్నప్పుడు కలెక్టర్ ఇదిగో అగ్నిమాపకం రెడీగా ఉండాలి, అంబులెన్స్ రెడీగా ఉండాలి అని అంటారు. డాక్టర్లు ఉండాలంటారు, కానీ డాక్టర్ శ్రీకాంతే ఉండాలి. బేసిక్గా ఏంటంటే మీ అందరికీ తెలియదే ఉంది, కస్టడీలో ఎవరైనా చనిపోతే చచ్చిపోయిన వాడిని తీసుకెళ్తే అది కస్టడీ డెత్ అవుతుంది, బ్రాట్ డెడ్ అంటారు. If somebody is brought dead to the hospital, ఈ పోలీసులకి పగిలిపోద్ది కస్టోడియల్ డెత్ కాబట్టి. పైగా ఎంపీ అంటే ఇంకా ఇబ్బంది పడి ఉండేవారు. అందుకని నా ఉద్దేశంలో ఒక ఎలిబీగా ఎస్ ఒక బ్రతుకున్న వ్యక్తిని, పాపం అతనికి హార్ట్ ప్రాబ్లం ముందే ఉంది, సడన్గా ఈ ప్రెషర్ తట్టుకోలేక ఆయనకి హార్ట్ అటాక్ మళ్ళీ వచ్చింది. అప్పుడు డాక్టర్ శ్రీకాంత్ తీవ్రంగా కృషి చేసి మరి ఎంత బతికించాలని ప్రయత్నం చేసినా పాపం బ్రతకలేదు అని నా బాడీని తీసుకెళ్ళి చెప్పాలనుకున్నారు. అది ఫెయిల్ అయింది. సో అసలు ఈ లెటర్ ఏంటి, ఎన్నింటికి ఎఫ్ఐఆర్ కట్టారు, ఎన్నింటికి? ఇప్పుడు ఆ ఎఫ్ఐఆర్లో 9 గంటలకు కంప్లైంట్ వచ్చిందంట, 10ంటికి ఎఫ్ఐఆర్ కట్టేశారట. వెంటనే విజయపాల్కి ఇచ్చారట కేసు. విజయపాల్కి ఇస్తే ఎఫ్ఐఆర్ ఎవడైతే కంప్లైంట్ ఎవడైతే ఇచ్చాడో ఆయన ముందు మాట్లాడాలి, ఏంటి గురు అసలు నీ కంప్లైంట్ ఏంటని మాట్లాడాలంటే కనీసం మీరు చెప్పండి ఎంత టైం పట్టచ్చు, మాట్లాడాలి కదా. బాగా స్పీడ్గా మాట్లాడినా 2-3 గంటలు అయితే పడద్దా? అందులో మీ అందరికీ చాలా నొటోరియస్, వెరీ ఫేమస్ వీరుడు సూర్యుడు అని చెప్పుకునే బోరగడ్డ అనిల్, రే ఇంత దగ్గర నాకు అంటూ ఉంటాడు కదా ఒకటి ఇక్కడ. అనిల్ కుమార్ సంతకం, సాక్షి సంతకం. అంటే సాక్షి కూడా పోలీస్ స్టేషన్లో రెడీగా ఉన్నాడు. అసలు సిఐడి ఆఫీస్ ఎన్నింటికి తెరుస్తారు? 9ంటికి వచ్చిందట, 10ంటికి ఎఫ్ఐఆర్ కట్టారంట. ఆ 10 తర్వాత ఈయన సునీల్ నాయక్ అనే డిఐజీతో బుర్రగడ్డ అనిల్తో స్టేట్మెంట్లు తీసుకున్నా అంట. స్టేట్మెంట్లు తీసుకుని 2ంటికి నా కొంపలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు?
ఫ్లైట్ అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టు అక్కడ రెడీగా పెట్టి 12ంటికి వెయిట్ చేసి మరి కారులోనే వచ్చాడు. మరి సరదాగా మీరు అన్నట్టు ఫ్లైట్లో రావాల్సింది, ఫ్లైట్లో రాలా, కారులోనే వచ్చాడు. సో ఇవన్నీ ఇన్కోహరెంట్గా చాలా స్పష్టంగా ఉన్నాయి. సో కాబట్టి వాళ్ళు దొరికేశారు. బట్ ఇన్వెస్టిగేషన్ చేసేది నేను కాదు కదా, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అనేది తేలిపోద్ది, పెద్ద కష్టం కాదు.
సార్ ఇంకోటి, మీరు అంతకుముందు చాలా మాట్లాడారు ఇండోసోల్ కంపెనీ మీద.
సార్ ఒకటండి, రాజుల కాలంలో ఎప్పుడో రాజద్రోహం కేసులు పెట్టేవాళ్ళు. అంటే అప్పుడు శిరచ్ఛేదనాలు చేసేవాళ్ళు, ఇంకేమేమో చేసేవాళ్ళు, అసలు కనపడకుండా చేసేవాళ్ళు. అలాంటి ప్రయత్నమైనా మీ మీద జరిగింది గత ప్రభుత్వంలో?
అదే ప్రయత్నం రాజద్రోహం కేసు ఎందుకు పెట్టారంటే, అంతకుముందు 16 ఎన్నో ఎఫ్ఐఆర్లు కట్టాడు నా మీద, నేను కోర్టుకు వెళ్ళటం, స్టేలు తెచ్చుకుంటాం. సరే, ఇంకా అసలు ఆ కోర్టుకు వెళ్ళే అవకాశం లేకుండా ఈ రాజద్రోహం ఏం కేసు అయితే అప్ప మనం తెచ్చేయచ్చు అని చెప్పి అన్న అని తన తోటి సోదరుని అడిగినప్పుడు, ఇదైతే మనం లేపుకు రావచ్చు అని చెప్పి చెప్తే మనం మిగిలిన కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు అంటే, అయితే అదే పెట్టి తెచ్చేయమన్నట్టున్నాడు. సో అందుకని చెప్పి రాజద్రోహం. సో అతని ప్రభుత్వాన్ని నేను కూలదోలుస్తానికి
సార్ ఇంకోటి సార్, మీరు మీరు చాలాసార్లు మాట్లాడారు ఈ
సార్, ఎస్పీ గారు ఎందుకు ఫైనల్గా ఇప్పుడు ఏం చెప్పారు? మీకు ఏమైనా టైం ఇచ్చారా ఈలోపు యాక్షన్ తీసుకుంటామని?
లేదు లేదు, he said he will start the work. So డెఫినెట్గా ముందు విజయపాల్ దొరకాలి. సో అక్కడి నుంచి బహుశా మొదలవచ్చు అని నేను అనుకుంటున్నా. ఆయన ఏం చెప్పలా.
స్పెషల్ టీమ్స్ ఏమైనా వేసామని చెప్పారా?
అంటే మీరు
ఏమండి
స్పెషల్ టీమ్స్ ఏమైనా వేసామని చెప్పారు దాన్ని?
వస్తారు బహుశా 2 రోజుల్లో.
చెప్పినట్టు క్షణాల్లో జరిగినటువంటి మీ మీద ఏదైతే జరిగింది యాక్షన్, ఇక్కడ అది కనబడట్లేదు కదా.
అంటే కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి కదా. ఎందుకంటే మరి ఇవాళ ఒక వైసీపీ కార్యకర్త ఇంకో వైసీపీ కార్యకర్తను పొడి చేస్తే మరి బెంగళూరులో 15 రోజులు రెస్ట్ తీసుకుంటానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రేపు వచ్చేస్తున్నా అంట.
అంటే విజయపాల్ పారిపోరని చెప్పి మీకు ఎట్లా తెలిసింది సార్ రేపు ఆయన కూడా అరెస్ట్ చేయాలి కదా సార్, మీకు దీంట్లో ముద్దాయి కదా,
అదే కొంచెం,
ఉన్నారుగా, తిరుగుతున్నాడు.
ఏటు
ఎందుకంటే ఆయనకున్నంత ఉత్సాహం కసి అందరికీ ఉండదు. కొంచెం step by step, step by step అన్నీ జరుగుతాయి.
సార్ ఆ రోజు సునీల్ కుమార్ అను సీతారామాంజనేయులు స్పాట్లో ఉన్నారు, సీడ్ ఆఫీసులు ఉన్నారా? మీరు చూసారా?
కుట్ర చేసే వాళ్ళు స్పాట్లో ఉంటారమ్మా, కుట్ర చేసేవాళ్ళు దూరంగానే ఉంటారు.
మీరు ఇచ్చిన కంప్లైంట్లో ఆ రోజు వాళ్ళిద్దరు అక్కడికి వచ్చారు అన్నట్టు.
వాళ్ళిద్దరూ సునీల్ కుమారు వాళ్ళిద్దరూ కూడా ఆ పరిసర ప్రాంతాల్లో ఖచ్చితంగా ఉన్నారు, నాకుంది రిపోర్ట్. అందుకని ఫోన్ కాల్స్ అన్నీ వెరిఫై చేయమన్నా. సునీల్ కుమారు స్పాట్లో కూడా ఉన్నాడు, కొట్టించి చిత్రీకరించాడు. ఇదిగో ఇప్పుడు వాళ్ళు చిత్రీకరిస్తున్నట్టు ఎవరికో చూపెడతాను.
సార్ ఇప్పుడు ఒకటి మీరు ఇండోసోల్ మీద గతంలో కూడా మాట్లాడారు.
అంటే సార్ ఇప్పుడు
ఇండోసోల్, అవును, ఇవాళ ఆంధ్రజ్యోతిలో పెద్ద ఆర్టికల్ వచ్చింది.
ఇప్పుడు అంటే ఓకే, ఇప్పుడు అది వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్లు ఇవ్వటము, తర్వాత వాళ్ళకి ఈ ట్రాన్స్ఫార్మర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, అది మళ్ళా అప్పుడు స్టాండ్ మీద ఉన్నారు మీరు, అంటే మళ్ళీ వాపస్ తీసుకోవాలని కానీ వాడి మీద ఎంక్వైరీ చేయమని కానీ?
అంటే నేను గతంలో చాలాసార్లు ఇండోసోల్ కంపెనీ, అందులో విశ్వేశ్వర్ రెడ్డి, షిరిడి సాయి కంపెనీ ఆయన, అరవిందో ఒక రెడ్డి గారు, ఇంకో మూడో రెడ్డి గారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారికి అతి సన్నిహితులు, వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఇండోసోల్ కాకుండా ఇంకొక కంపెనీ పేరు మీద పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఒక 40-50 వేల మెగావాట్లు సోలార్ ప్రాజెక్ట్స్. ఇండోసోల్ ఏమో ప్యానల్స్ తయారు చేస్తుంది, అదొక 1,25,000 కోట్ల కర్మాగారం పెడతాం అని దానికి ఒక 20,000 25,000 ఎకరాలు అన్నీ కలిపి ఇండోసోల్ గ్రూప్ are Jaganmohan Reddy గారి అనునాయుల గ్రూప్కి ఒక 1,25,000 నుంచి 1,50,000 ఎకరాలు కేటాయించడం జరిగింది. ఇది అప్పుడు నేను చెప్పా. సో అవన్నీ అనుమతులు రద్దు చేయాలి అని చెప్పి ఇవాళ ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది. సో ఆంధ్రజ్యోతిలో వచ్చిన దానికి నా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నా.
అంటే మీరేమన్నా గవర్నమెంట్ లెటర్ రాస్తారా వాటిని కూడా క్యాన్సిల్ చేయమని?
ఎందుకు అంత క్లియర్గా పేపర్లో వచ్చింది కదా,
పేపర్లో అందరూ రాస్తారు అట్లా అంటే మీరు మీ పార్టీ ఎమ్మెల్యే కాబట్టి అట్లా పాత మీరే డిమాండ్ చేశారు కాబట్టి అట్లా ఏమన్నా ఇస్తారా అని ఏమన్నా?
నాకు ఆలోచన రాలా ఇప్పుడు దాకా. ఎందుకంటే ఒకసారి అంత క్లియర్గా పేపర్లో వచ్చినప్పుడు ప్రభుత్వం తప్పనిసరిగా అది పరిశీలనలోకి తీసుకుంటుంది.
సార్ ఇప్పుడు కంప్లైంట్ మీరు ఇప్పటి వరకు ఆన్లైన్లో పెట్టారు, ఈ రోజు అంత దూరం నుండి వచ్చారు, ఫిజికల్గా ఏమైనా ఇచ్చారు ఎవిడెన్స్?
సో ఎందుకు తినబోతు రుచులు ఎందుకు? నేను ఏమన్నా వచ్చి గంటసేపు మాట్లాడి ఏమి ఇవ్వకుండా సరదా కాఫీ టీలు తాగడానికి కాదు కదా.
ఓకే.
బట్ ఏమి ఇచ్చారు అంటే కొన్ని కొన్ని ఫ్రీగా మాట్లాడవచ్చు, కొన్ని కొన్ని మాట్లాడకూడదు.
ప్రత్యేకంగా మీ అడ్వకేట్స్ని కూడా తెచ్చుకున్నారు సార్, ఏంటి అసలు ఎందుకు అంత ఇది? దాని గురించి వాళ్ళు ఏమన్నా దీని గురించి ఏదైనా వివరణ ఏమన్నా ఇస్తారా? అయితే ఇంకేమన్నా?
లేదు లేదు, అంటే ఉమేష్ చంద్ర నాకు ఎప్పటి నుంచో స్నేహితుడు. వీళ్ళ తండ్రి గారు నాకు బాగా తెలుసు, వీళ్ళ సోదరుడు ఐపీఎస్ ఆఫీసరు నాకు బాగా తెలుసు. సో కాబట్టి నేను ఇక్కడికి వచ్చేటప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పి, ఎందుకంటే రేపు వీళ్ళు ఎవరన్నా కోర్టుకు వెళ్తే యాంటిసిపేటరీ బెయిల్ లాంటి దానికి ఒక సిఆర్పిఎల్ ఆల్రెడీ ఈయన నా తరఫున ఫైల్ చేస్తున్నారు. మరి గతంలో కూడా నన్ను ఇక్కడికి రాని ఉన్నప్పుడు కూడా ఎన్నో కేసులు నా తరఫున నా మిత్రుడు ఉమేష్ ఫైల్ చేస్తున్నాడు కాబట్టి నేను ఉమేష్ తోటి కలిసి రావడం జరిగింది.
సార్, చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు అక్కడికక్కడికి వెళ్ళి నోటీస్ ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి.
అవును, అన్యాయంగా అరెస్ట్ చేశారు.
అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఉంటాయా? అసలు ఒక క్వశ్చన్ ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రిని మీ కేసులో అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయా?
ఉండాలి అని నేను కోరుకుంటున్నా. మరి ఉంటాయా అంటే అరెస్ట్ అయ్యేదాకా నేనేం చెప్పలేను. బట్ క్లియర్ కట్ కేసు కాబట్టి డెఫినెట్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఆవేశం అందరికీ ఉండదు. ఆలోచన ఉన్న ఒక నాయకుడు మా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు. ఆలోచన లేని నాయకుడు తొందరపాటుతో మరి ఎఫ్ఐఆర్కి అత్తరిగత్తరి చేసేసి వేసేయండి వేసేయండి తెచ్చండి తెచ్చండి కొట్టేయండి కొట్టేయండి అంటే ఇలా దొరికేస్తారు. సో ఏది చేసినా మరి ఆచితూచి అడుగులు వేసే వ్యక్తి మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అంత స్పీడ్గా అతను తప్పుడు పనులు చేస్తాడు స్పీడ్గా, ఈయన సరైన పని చేస్తారు డెఫినెట్గా అని ఎఫ్ఐఆర్ అయింది కదా. సో డెఫినెట్గా తొందరపడితే ఎలా, 30 రోజులకి అయింది ఎఫ్ఐఆర్. ఒక రోజులో కట్టచ్చు, 30 రోజుల్లోగా కట్టాలి. సో 30 రోజులకి అయింది. సో ఆ కట్ ఆఫ్ పాయింట్ లోపు డెఫినెట్గా మా ముఖ్యమంత్రి గారు తగు చర్యలు తీసుకుంటారన్న పరిపూర్ణ విశ్వాసం నాకు ఉంది. మీరు కూడా అదే విశ్వాసంతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
సార్, ఫైనల్ గా ఒక టీం ఏమైనా వేస్తామని హామీ ఇచ్చారు సార్, మీరు ఏమైనా అడిగారా?
వెయ్యాలండి, హామీ ఇవ్వటం ఏంటి, వెయ్యాలి వెయ్యాలండి బాబు, వెయ్యాలండి.
మీరు అడిగారా?
దానికి నేను అడగడం ఎందుకు, సరదా నాకు. వెయ్యాలి కదా, వేయకుండా విచారణ జరగదు కదా. ఎఫ్ఐఆర్ కట్టారంటే విచారణ జరగాలి.
ఇప్పుడు విజయపాల్ పారిపోయినా మీకు ఎట్లా తెలుసు? మీరేమైనా ఉండిలో ఉండదు, మీకు ఎట్లా తెలుసు విజయపాల్ పారిపోవడం?
మీరు ఇక్కడ ఉన్నారు కదా చెప్పడానికి, మీలాంటి
మేము ఇక్కడ ఉన్నాం కదా.
వాళ్ళు అన్నా, అందుకని మీతో మాట్లాడటం కష్టం కాబట్టి మీలాంటి వాళ్ళు అని చెప్తా. ఉన్నారు, మా Network మాకుంది.
Okay sir.
Right sir.
Thank you.
Sir sir sir
ఇంకాస్త ప్రిలిమినరీ ఎంక్వైరీ అయితే, ఎందుకంటే క్రిస్టల్ క్లియర్గా సాక్ష్యాధారాలన్నీ స్పష్టంగా ఉన్నాయి కాబట్టి మేబీ కొద్ది రోజుల తర్వాత అయినా వాళ్ళని సస్పెండ్ చేయటం అయితే ఖచ్చితంగా ఉంటుంది. పైగా పివి సునీల్ కుమార్ గారు మరి ట్వీట్లు,
అంటే ఆయన దళితులని చెప్పి ఆయన సపోర్ట్ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ గారు అని ఒక తెలంగాణలో టీఆర్ఎస్ ఆయన కూడా సపోర్ట్ చేసి మాట్లాడారు. అంటే మీరు దళితులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారనేది ఒక ఆరోపణ.
అదే ఆయన అవును చెప్పాలి అంటే వాళ్ళిద్దరితో కంపేర్ చేస్తే నేను దళిత బంధువు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను నేను. ఎందుకంటే ఎప్పుడు సుధాకర్ గారికి ఇబ్బంది పెట్టినప్పుడు, మరి సుబ్రహ్మణ్యాన్ని పార్సిల్ చేసినప్పుడు అనేక సందర్భాల్లో మొట్టమొదటిగా అప్పుడు నేను ఢిల్లీలో కొన్ని ప్రత్యేక పరిస్థితుల రీత్యా అక్కడే ఉండేవాడిని, మీ అందరికీ తెలిసిందే. ఎప్పుడూ కూడా ఎస్సీలకు జరిగిన అన్యాయం మీద గలమెత్తింది నేనే. ఆ రెండు సందర్భాలు అలాగే ఇంకొన్ని 3-4 జరిగినాయి.
హెల్మెట్ పెట్టుకోలేదని ఒకరిని చంపేశారు. ఏ సందర్భంలో కూడా పివి సునీల్ కుమార్ కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ నోరెత్తిన దాఖలాలు అయితే లేవు. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఆయన వాళ్ళని వాడుకోవటానికి చూస్తున్నారు. మరి ఏదో విజయనగరంలో ఒక చిన్న ప్రయత్నం చేశారు, మరీ నామమాత్రపు స్పందన వచ్చింది. ఇంకా తర్వాత ఎక్కడ ఆయన ప్రయత్నాలు చేసినా ఆయన అటర్ ఫ్లాప్ అయ్యారు. ఎందుకంటే ఆయన అన్యాయాలు చేస్తున్నాడు అన్న సంగతి. అలాగే ఆ సందర్భంగా మరి మా సోదరుడు మహాసేన రాజేష్ కూడా చాలా స్పష్టంగా, నువ్వు ఎప్పుడు చేసావయ్యా అసలు దళితులకు న్యాయం నువ్వు ఎప్పుడు చేసావు, ఇప్పుడు మాట్లాడుతున్నావు అని చెప్పి కూడా రాజేష్ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే ఎంతోమంది దళిత నాయకులు కూడా అతన్ని ఖండించిన పిదప అతనికి ఎటువంటి మద్దతు దొరకల. మరి ఏదో దొరుకుతుంది అనుకుని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి గతంలో ఆయనకి
ఆయనకి మీకేం సార్ ఏమన్నా
ఆయనకి నాకు నేను ఎప్పుడు ఆయన కలవలా,
వైరం ఉంది ఏమన్నా మీ ఇద్దరు?
అసలు నేను ఎప్పుడు ఆయన చూడలా. కాకపోతే ఆయన ఒకసారి ఎలా చేయిపెట్టి ఆయన పక్కన చాలా పెళ్లినాటి ప్రమాణాల్లాగా అగ్ని సాక్షిగా కలిసి ఉంటామని భార్యాభర్తలు చెప్పినట్టు ఆయన కొంతమందిని వెంటేసుకుని మేము వినాయకుని నమ్మము ఇలా రకరకాలుగా ఒక అధికారి అయ్యుండి ఒక మతం మీద ఒక మత విశ్వాసం ఉన్న వాళ్ళని మనోభావాల్ని కించపరచడం అనేది అధికారిగా ఉన్నప్పుడు అటువంటి పనులు చేయటం కరెక్ట్ కాదని చెప్పి నేను మాట్లాడితే ఇలాగే నా మీదకి దండెత్తుకొచ్చారు. ఆ షారోస్ నాకు ఫోన్లు చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీదే మాట్లాడతారా, ఎవరైనా ఒక అధికారి అలా మాట్లాడితే తప్పు అని నేను చెప్పా. సరే వాళ్ళు మరీ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తుతూ ఉంటే సరే అయితే మరి దీన్ని పార్లమెంట్ దృష్టికి కూడా తీసుకురావాలని చెప్పి పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మరి ఇలా మాట్లాడిన అధికారుల్ని మరి అధికారంలో ఉంచితే ఈ మత సామరస్యతకి మరీ పెనుముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని చెప్పి చెప్పటం, అతన్ని ఎక్స్ప్లెనేషన్ అడగటం, మరీ వీడియోల్లో అడ్డంగా బుక్ అయిపోయిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ కష్టం కాబట్టి మరి ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయంగా ఆ రంగాన్ని దున్నేద్దామని చెప్పి ఆయన రావటం, ఆ తర్వాత అచిరకాలంలోనే మరి 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి మరి దారుణ పరాభవం చెంది, ఆ తర్వాత ఎంపీగా పోటీ చేసి ఇంకో పార్టీ నుంచి అక్కడా పరాభవం చెంది మరి ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నా, I don't know how this guy got elected again అన్నాడు. 3 సార్లు 2 సంవత్సరాల కాలంలో రికార్డ్ బ్రేక్ లెవెల్లో ఓడిపోయిన వాళ్ళకి మరి నేను మరి అంత మెజారిటీతో నెగ్గడం డెఫినెట్గా This guy how he got elected, that guy can't understand.
Sir, ఈ కేసుకి సంబంధించి కంపల్సరీగా ఎఫ్ఐఆర్ నమోదైన వాళ్ళందరూ అరెస్టులు జరుగుతాయి అనే ఒక అష్యూరెన్స్ మీకుందా?
So
ఇంకోటి, కేసుకి సంబంధించి
అష్యూరెన్స్ నాకు లేదు, నమ్మకం నాకుంది, నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా అని
అంటే ఆయన అడిగిన అష్యూరెన్స్కి మీరు చెప్పిన నమ్మకానికి తేడా ఉంది. సో ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది. మరి నాకు తెలిసి మీ ఇక్కడికి కూతవేటు దూరంలో ఉన్న విజయపాల్ గారు అండర్ గ్రౌండ్లో ఉన్నారని తెలిసింది. మరి ఆయన జంపట మరి
అంటే వెలుగులో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా సార్.
ఉన్నారు అంటే అదే నేను చెప్పాను కదా, మరి డీజీపీ స్థాయి కదా, ఇంకొన్ని సాక్ష్యాలు చేతిలో పెట్టుకున్న తర్వాత
అంటే కులాన్ని చూసి ఏమైనా భయపడుతుందని అని అనుకున్నారు సార్? గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవడానికి ఏమన్నా ఆయన కులం చూసి ఏమన్నా ఆయన యాక్షన్ తీసుకుంటే ఏమన్నా ఆ సామాజిక వర్గం వాళ్ళు కానీ ఏమన్నా తిరుగుబాటు వస్తుందా కానీ లేకపోతే రివర్స్ అవుతారని భయంతో ఏమన్నా యాక్షన్ తీసుకోకుండా లేట్ చేస్తున్నారని అంటే అని అనుకుంటున్నారు మీరు ఏమన్నా?
నేనైతే అలాగని అనుకోవట్లా. పెద్ద స్థాయి కదా, డీజీపీ స్థాయి కాబట్టి ఇంకొంచెం మేబీ రేపో మాపో విజయపాల్ దొరకపోడు కాబట్టి సో డెఫినెట్గా ఎవిడెన్స్లు దొరుకుతాయి తప్పకుండా. ఎందుకంటే ముందు పాత్రధారులను ఫస్ట్ పట్టుకుంటారు, సూత్రధారుల దగ్గరికి స్లోగా వెళ్తారు. ఇక్కడ పాత్రధారి అక్కడ నా సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉంటే బయటికి పంపించేసింది దగ్గరుండి. ఆ తర్వాత మరి ఒక సత్యనారాయణ అని ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు, సమ్ మీరా అనుకుంటా, పేరు సరిగ్గా గుర్తులేదు, వాళ్ళని నా కాపలాగా పెట్టి తను వెళ్ళిపోయాడు. నా సెక్యూరిటీని బలవంతంగా బయటికి పంపించి వెళ్ళిపోయాడంటే అక్కడికి వెళ్ళలేదు, కిందే ఉన్నా అంట ఆయన. సో మరి వీళ్ళిద్దరూ ఇప్పుడే రాజుగారు అలా బయటికి వెళ్ళి వస్తామని చెప్పి సరదాగా ఇలా బయటికి వెళ్తాం. వెళ్ళిన వెంటనే ఐదుగురు వచ్చి నన్ను చితకొట్టడం, మళ్ళీ వీళ్ళు కొట్టి నన్ను నాలుగైదు బూతులు తనివి తీరా తిట్టుకుని వాళ్ళు వెళ్ళిన వెంటనే ఏంటి రాజుగారు మంచం వరకు కొట్టారు అన్నారు. ఇది నేనేదో మంచం వరకు కొట్టుకున్నట్టు ఏదో చేసి. వాళ్ళు వెళ్ళారు, మీరు వెళ్ళారు, వాళ్ళు వచ్చారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిన వెంటనే మీరు వచ్చారు, బాగా మాట్లాడుకునే చేసుకున్నారు కదా అంటే నీరసంగానే అప్పటికి దెబ్బతిని.